కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా సమక్షంలో కార్మిక నాయకులు పత్రి రమణ ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజా పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు, వరుపుల రాజా ఆశయాలకు అనుగుణంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బలపరిచిన అభ్యర్థి వరుపుల సత్యప్రభను అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని వరుపుల సత్యప్రభ అన్నారు. పత్రి రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పత్రి గౌరీశంకర్, తిరుకోటి రవి, పత్రి వీరబాబు, అంబటి నాని, పత్రి అచ్చారావు, పత్రి రాజు, పత్రి రాంబాబు, లకారపు సూరిబాబులతో పలువురు టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొమ్ముల కన్నబాబు, ఎల్లా విశ్వేశ్వరరావు, ఎల్లా జగదీష్, ముదునూరి మురళీకృష్ణంరాజు, వత్సవాయి సూర్యనారాయణరాజు, శెట్టిభక్తుల వీరబాబు, రావూరి తాతాజీ, పోలిశెట్టి శ్రీను, అంబటి బుజ్జి, వెలుగుల నాని, చిలకమర్తి వీరభద్రం, ఇళ్ల అప్పారావు, మంతెన వెంకట్రమణ అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన శ్రేణులు పాల్గొన్నారు.
హలో, దయచేసి అందరూ కూడా రావాలి ముందుకే.
టీడీపీలో కొనసాగించాం. ఎలాగో ఎన్నో కార్యక్రమాలు టీఎన్టీయూసీ తెలుగునీరు అనుబంధ సంస్థలో జిల్లాలో ప్రెసిడెంట్గా పదవులు అనుభవించి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నో ముప్పై సంవత్సరాల బట్టి ఆయన ఆశయంతో మేము కష్టపడి చేసాం. ఆయన వెనకాల ఉన్నాం. అలాగే వరుపుల రాజా గారి వెనకాల ఉన్నాం. గత పది సంవత్సరాలు బట్టి వరుపుల రాజా గారి దగ్గర ఉండి ఆయన ఒక ఎమ్మెల్యేగా మేము చూడాలన్న ఆశయంతో ఈవేళ మేము పార్టీలో చేరడం చేరడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, బీజేపీ వాళ్ళు, టీడీపీ అంతా పొత్తులు కూడి ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రంలోనే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు సీఎం చేసి మన మేడం గారిని ఎమ్మెల్యేగా మనం చూడాలని కోరికతో మనం పార్టీలో చేరడం జరిగింది. అందు కాబట్టి ఈవేళ మినిమం రెండు వందల మందితో జాయినింగ్ టీడీపీలో జాయినింగ్ చేసాం. ప్రత్తిపాడులో వందల మంది ఇక్కడికి రావడం జరిగింది మా షాప్ దగ్గరికి. మేము ఆ మేడంకి ఎంతో సపోర్ట్గా ఉండి ఆవిడ గెలిపించేదాకా మా సపోర్ట్ మేము ఉండి దగ్గర ఉండి ప్రతిరోజు మా మా సపోర్ట్ మేము ఉండి గెలిపిస్తామని మనం చేసుకున్నాం.